హాయ్ అండి, మీ అందరికీ శుభాలండి. కువైట్లో ఈ రంజాన్ నెలలో మనం ఎటువైపు వెళ్ళినా ఏ ఇంటి దగ్గర చూసినా చాక్లెట్లు ఎక్కువగా కనిపిస్తాయండి. ఎందుకంటే ఈ రంజాన్ నెలలో చాక్లెట్లు ఎక్కువగా పంచిపెట్టుకుంటారండి. చాక్లెట్లు పండగ చేసుకుంటారు. కువైట్ వారు ఈ చాక్లెట్లు కొని వాళ్ళ పిల్లలకి, తర్వాత వాళ్ళ బంధువులకి, తర్వాత పిల్లలు బయట పిల్లలు కూడా ఇంటింటికి వస్తారండి. వాళ్ళకు కూడా ఇస్తారన్నమాట చాక్లెట్లు. అందుకని ఇప్పుడే నేను సూపర్ మార్కెట్కి వచ్చానండి చాక్లెట్లు కొనడానికి. మా మేడం తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడే నేను వచ్చాను. చూడండి, ఇక్కడ చాక్లెట్లు ప్యాకెట్లు ఎలా ప్యాకింగ్ చేసి స్టాక్ ఎలా ఉందో చూడండి. అన్ని రకాల చాక్లెట్లు ఇలా మిక్స్ చేసి ఇలా ప్యాకింగ్లో పెట్టారండి. చూడండి ఎలా ఉన్నాయో. మనకు ఒక్కో ప్యాకెట్ వచ్చి మనకి 5 కేజీలు, 3 కేజీలు, 10 కేజీలు అలాగ ఉన్నాయండి. రేటు కూడా డిఫరెంట్ రేట్లో మనకి కనిపిస్తూ ఉన్నాయి. అన్ని రకాల చాక్లెట్లు అలా మిక్స్ చేసి అలా పెట్టారండి. ఇప్పుడు నేను తీసుకోబోయి ఇవేనండి, 3 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. ఒక్కో ప్యాకెట్ వచ్చి 5 కేజీలు. అన్ని రకాల చాక్లెట్లు మిక్స్ చేసి ఉంటాయన్నమాట. అండ్ ఈ యొక్క 2 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. ఈ యొక్క సపరేటు తోటలో 5 ప్యాకెట్లు తీసుకురమ్మని చెప్పారు మా మేడం. అండ్ ఇంకా రకరకాల చాక్లెట్లు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రంజాన్ నెల అంతా కూడా ఎక్కువగా చాక్లెట్లు బాగా సేల్ అవుతూ ఉంటాయి. రేటు కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న చాక్లెట్లు మా మేడంకి ఇచ్చినప్పుడు వాళ్ళ బంధువులకి ఎలా రెడీ చేస్తారో మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. వాళ్ళ బంధువులకి ఎలా ఇస్తారంటే ఒక రౌండ్ టైప్లో, ఒక బిందె టైప్లో ఒక బుట్ట ఉంటుందండి. అందులో ప్యాకింగ్ చేస్తారన్నమాట. అందులో చేసి వాళ్ళ బంధువులకి పంపిస్తారన్నమాట. మీకు అది నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. అలాగే బయటి పిల్లలు కూడా వస్తారండి. వాళ్ళు కూడా చాక్లెట్ల కోసం వస్తారు. వాళ్ళు ఎలా వస్తారు, అది ఎలా అడుగుతారు అనేది కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయండి. తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. దయచేసి మీరు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తే కువైట్లో ఉన్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను, ప్రతి ఒక్క లొకేషన్ మీకు అన్ని చూపిస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ చాక్లెట్లు చూడండి ఫ్రెండ్స్, కిట్కాట్ చాక్లెట్లు ఎలా ఉన్నాయో. ఇలాంటి చాక్లెట్లు కొని వాళ్ళ బంధువులకి, వాళ్ళ పిల్లలకి గిఫ్ట్లుగా ఇచ్చుకుంటారండి ఈ రంజాన్ నెలలో. మంచి ఫేమస్ మాట ఈ రంజాన్ నెలలో చాక్లెట్లు బాగా ఫేమస్ మాట. ఇది ఒకటి ఖర్జూరం ఒకటి బాగా ఫేమస్ మాట ఈ రంజాన్ నెలంతా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye, thank you.